ఇది ఎట్లా ఉంటుందంటే, జరిగే మనం చేసి ముద్ర వేసుకోవడం, జరుగుతున్న దాని మీద మనం ముద్ర వేసుకోవడం.
హ్మ్. ముందుగానే ముద్ర స్టాంప్ వేసుకోవడం.
ఆ, ఇప్పుడు మనం సాధారణంగా ఒక బిల్డింగ్ కడతాం, కట్టి దానికి బోర్డు పెట్టుకున్నాం అనుకోండి, మనది అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును.
అలా కాకుండా ఎవరో కడుతున్నటువంటి బిల్డింగ్ దగ్గర రోజు మనం వెళ్ళి నుంచుని, లేదా అక్కడ కూర్చుని కాసేపు అందరితో మాట్లాడతా, కొన్ని రోజులు పోయాక ఆ ఏరియాలో పేరు అది సాయి బిల్డింగ్ అంట అని వస్తే ఎట్లుంటుంది?
హుహు.
అట్లాంటిది.
హ్మ్.
ఇక్కడ మనం చేయడం కంటే కూడా చేసేదానికి, జరిగేదానికి మన ముద్ర రావాలంటే మన మీడియా, మన సోషల్ మీడియా, మన ప్రచార వ్యవస్థ, మన మౌత్ పబ్లిసిటీ, ఇది ఒక స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు గారి దగ్గర ఉన్నటువంటి అద్భుతమైన వ్యూహం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, సాఫ్ట్వేర్ చంద్రబాబు గారు కనిపెట్టారా? లేదా సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి కంపెనీలకి ఆయన ఏమన్నా విరాళాలు ఇచ్చారా?
హ్మ్.
స్టార్టప్ కంపెనీలు ఏమన్నా ఆయన పెట్టించారా?
హ్మ్.
కానీ సాఫ్ట్వేర్ అనేది ఆల్రెడీ అప్పటికే ఉంది. ఆయన వచ్చాడు, ఆయన హయాంలో కంప్యూటర్ కనిపెట్టలేదు కదా, కంప్యూటర్ అంతకుముందే ప్రారంభించారు కదా.
అవును. అవును. హ్మ్.
కానీ ఇవాళ తెలుగుదేశాన్ని ప్రేమించే విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అడగండి, కంప్యూటర్ ఆయన వల్లనే తెలిసింది మనకి, సాఫ్ట్వేర్ అంటే ఆయనే. వాళ్ళు వాళ్ళ పిల్లలకి, పిల్లల పిల్లలకి అదే కథలుగా చెప్తారు కదా.
హ్మ్.
దానివల్ల ఏమైపోయింది, ఇప్పుడు మీరు కనుక ఇవాళ ఉన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగితే, లేకపోతే చంద్రబాబు వాళ్ళేనండి సాఫ్ట్వేరు అంటాడు. అంతకుముందు తీసుకొచ్చింది ఎప్పుడు?